మా స్కూల్కి పోయే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు చొప్పున, మన ఇంట్లో ఇద్దరు ఉన్నారు కాబట్టి 30,000 రూపాయలు మీ అకౌంట్కి వస్తుంది. ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇస్తానని మీకు చెప్పినాడమ్మా. ప్రతి మహిళ, అంటే మహిళలు మన ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఒకవేళ బయట ఊర్లు పోవాలన్నా, మన జిల్లా అవతల, అంటే మన రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా మీకు ఉచిత బస్సు ప్రయాణం, మీకు ఛార్జీ అవసరం, ఆధార్ కార్డు ఎత్తుకుని పోతే చాలు. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 1,500 రూపాయలు వస్తుందమ్మా. అంటే మన ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా? మీకు 1,500 రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో వేస్తాడు. మన ఇంట్లో రైతు సంవత్సరానికి రైతుకి రైతు భరోసా కింద 20,000 రూపాయలు ఇస్తాడమ్మా. మీ ఇంట్లో చదువుకొని అన్ఎంప్లాయ్ ఉంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాడమ్మా. ఈ ఉద్యోగం వచ్చే లోపల నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 రూపాయలు ఇస్తారమ్మా. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్క పథకాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ చూసుకొని తెలుగుదేశం పార్టీ విజయశ్రీకి ఓటేయండి అమ్మా.